లక్ష్మీనారాయణ చింతన దేవత.
అది పండ్లు కొడతారా?
మా ఫ్రెండ్ అయినా
సర్పంచ్ సార్ వెనక.
అటు ఇంత ఇటు తిననే జరుపుతారు, అటు జరుపుతారు, ఇటు కొంతమంది జరుపుతారు. ఇంకా రెండు మూడు ఉన్నాయి.
అటుపోయా గంగన్న అటు ఇంకా జరుగురు కొద్దిగా. సార్ చూడండి సార్.
ఎవరైనా కాగాను
సార్ కొద్దిగా కొద్దిగా సతీష్ అరే కొద్దిగా నాకు గుర్తుంది కబు
నువ్వు నన్ను
చెయ్యి భయ్.
అక్షంతలు భద్రం కరణే పుష్కరణే ఆవదేవ భద్రం పశ్యేమాక్ష విరగరంతా శ్రీరంగే సృష్టిభాగం సృష్టినోభి విషేమ దేవ ఇతన్యాయో సుతన ఇంద్రముద్రస్వ వస్తున పూషా విశ్వవేద వస్తునస్తార్క్షోరిష్టదేవి వస్తునో బృహస్పతిర్దదాతు.
ఫోన్ ఏంటో చేస్తుంది సౌండ్ వచ్చినా ఆపుతలేరు.
ఓం శాంతి శాంతి శాంతి.
మీటింగ్లో ఉన్నా,
నం నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్విదం కల్విదం బ్రహ్మాసి.
ఫోన్ చేస్తా.
ఓం సాక్షాదాత్మాసు నిత్యం ఋతం వచమే సత్యం వచమే అవర్తుం మామవత్తారం వవ శ్రోతారం వవ దాతారం అవానోచనవ విశ్వం పశ్చాత్తాత్ పురస్తాత్ అవ ఉత్తరాత్తాత్ అవ దక్షిణాత్తాత్ అవచోద్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాయి పాయి సమంతాత్ త్వం మామయస్సు చిన్మమయ త్వం మామయస్సు చిన్మమయాం సచిదానందాద్వితీయోసి.
గాలి కావాలి.
ఓం ప్రత్యక్షం బ్రహ్మాసి విజ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదద తత్తో జాయతే సర్వం జగదిద తత్తిష్టతి సర్వం జగదిద త్వయలే ఇలా మూడు సార్లు తిప్పండి, మళ్ళీ ఒకసారి రివర్స్ తిప్పేసేయండి.
లోపలికి ఎందుకు కొడుతున్నారు సైడ్కు?
భద్రదేవతాభ్యో నమో నమః. నమస్తే గణపతి దేవతాభ్యో నమో నమః. హరి ఓం హిరణ్యవర్ణామరణ్యం సువర్ణ రద్రస్రజ చంద్రామిరణ్మయం లక్ష్మీం జాతవేదో నమామః తాం మాహ జాతవేదో లక్ష్మీమలం కామినీం యస్యాం హిరణ్యగ్రంథేయం గ్రామశం పురుషాణం అశ్వదేవతాభ్యో నమో నమః. కాశ్మీరి దేవతాభ్యో కింద వేసేసేయండి, వదిలేసేయండి. కాశ్మీరీ దేవతాభ్యో నమో నమః. లక్ష్మీనారాయణ ఇలా పట్టుకోండి. దేవతాభ్యో కూష్మాండ పరిసంప్రోదితే ఇదన్న నమాద్ భద్రే దేవతాభ్యో నమో నమః. ఆయనే దేవర లక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ఆయనే దేవరాయనే ధూపావిశిష్టాని విధేయ అయం ముహూర్తస్సు ముహూర్త యావల నీర్యావల పుష్పాయ స్థానం సైరస్రవాద్ టెంకాయ నీరాంజన దీపం దర్శయామి రక్షాం ధారయామి నమస్కారం.
కత్తెర కత్తెర
జాతవేద తన పరశ దుర్గావి విశ్వానామేవ సంతం దురితాన్యక్షే రామస్య వరుణాం
సార్.
మళ్ళీ మనం పోరాదు కాదు.
Meeting hall,
meeting hall sarpanch secretary
ఇదంతా ఎన్ఆర్ఈఎస్
NRS
waiting రూమా?
meeting store cum secretary room వెనక
బయటకి
65 thousand చేస్తే 20 lakhs. ఇదే హెల్త్ కానీ మనకు దీనిలో జిఎస్టీ ఉండదు సార్. 25% సీల్ ఛార్జెస్ ఉండదు.
ఎంత పోతుంది జిఎస్టీ?
ఆడ దగ్గర 25%, 18% జిఎస్టీ కదా సార్.
మొత్తం కలిసి ట్యాక్స్ పోతుంది 25%.
మళ్ళీ సీనియర్ ఛార్జెస్ ఉంటుంది, మళ్ళీ IT ఉంటుంది, ఇవన్నీ పోతాయి.
మరి మొత్తం ఎంత పోతుంది?
దగ్గర దగ్గర 1,25,000 పోతుంది సార్.
20,000,
గవర్నమెంట్ 20-25 పోతుంది.
23.
3% లోన్ సార్ గవర్నమెంట్కి వదిలేస్తే వేలి అంతే సార్, Compulsory
4 లక్షలు పోతాయి, 20 lakhs ఎక్కువ పోతాయి, 5 lakhs. అంటే మనం ఇంకో 5 lakhs supplement ఇస్తే
ఇస్తే సరిపోతుంది సార్.
75%
Okay sir, okay.
వెళ్ళిపోతారు కంబైన్గా చేసి పంపించేస్తారు స్టేట్ వైజ్.
ఈ స్టేట్ లోపల ఉన్న ఎంత వేస్ట్.
బయటకు వెళ్ళి చేస్తే బయట
మనం మైక్ తీసుకోవడం ఒక 2 నిమిషాలు మాట్లాడు.
మొత్తం కరెంటుతో ప్రాబ్లం సార్. ఇంట్లో 4-5 ఏళ్ళ సంది అప్లికేషన్ ఇచ్చి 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 లాస్ట్ వస్తుంది.
ఏమంటున్నావు?
అది పెద్ద లైన్ సార్, పెద్ద లైన్ ఇళ్ళ మీదకి ఇళ్ళ మీదకి వస్తుంది, మంట మండుతుంది.
సార్ ఒక 10 ఇండ్ల మీదకి 10 ఇండ్ల మీదకి ఉంది సార్. అపాయం ఆల్రెడీ ఇంత దగ్గర ఉంది ఇట్లా రేకుల ఈమె చీర కాలిపోయింది ఇట్లా కాలి తలిగి
మాదైతే గుడిసెలు ఉన్నది. మా మీద పడ్డది మొత్తం.
పైకి వెళ్తే చేతిలో తాకుతున్నా.
కాదు సార్,
అది వైర్ కొద్దిగా అంటున్నా సార్.
లేదు, మంట అవుతుంది, అదే టచ్ అయ్యి
అరే రాములు, అరే రాములు,
11K sir అది.
పెద్ద లైన్, పెద్ద లైన్ సార్ అది.
ఇట్లా
వీడియోలు తీసిన ఉన్నాయి,
ఇంతకుముందు ఇద్దరు షార్ట్ కొట్టినా సార్, కాలిపోయింది ఒక మనిషి ఆల్రెడీ.
ఇప్పుడు వీళ్ళు ఏదో
అవునవును, ఇప్పటికీ 3 సార్లు అయింది.
ఇద్దరు బాబు అంటారు.
తీస్తామంటున్నారు వాళ్ళు, ఏ సార్ ఉన్నాడు, తీస్తలేరు.
3 ఏళ్ళు తీస్తామంటారు, తీస్తలేరు.
వాళ్ళు ఆల్రెడీ ఒకసారి తెగిపోయింది, డిస్కనెక్ట్ చేసిర్రు, మళ్ళీ పొలాలు వేసేటప్పుడు మళ్ళీ కలెక్షన్ ఇచ్చారు.
చేసారు, మళ్ళీ ఇచ్చారు.
ఇట్లా లైన్ వేస్తామన్నారు, వేయలేరు.
అక్కడ సార్ రెండు ఇళ్ళకి వెళ్ళింది సార్.
మన ఏ గారు ఇగో ఈయనే ఉన్నాడు.
వచ్చి చూసారు, మొన్న కూడా వచ్చి చూసారు.
మోపాలు పొలాల గురించి అని
పొలాలకి కాపల రవికి
సార్ చెప్తుండు.
సార్ ఇంకోటి పొలాలు
మాట్లాడు మాట్లాడు.
శ్రీనివాస్ ఎడున్నాడు? అరే గంగా, ఈ గారు ఎన్ఆర్ఈజిఎస్ కదా,
పెద్ద మనుషులు ఏడున్నారు?
సార్ ఇది ఎన్ఆర్జీ సార్.
ఎన్ఆర్ఈజీ నరేగా. ఒడ్డెర కాలనీ గ్రామపంచాయతీ పరిధిలోని గ్రామ పంచాయతీ ఆఫీసును మరి ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్తోని 20 లక్షలతోని గ్రామ పంచాయతీ నిర్మించుకోవడం జరిగింది. దీనికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది ఈరోజు. మీకు అందరు కూడా ఈ సందర్భంగా గ్రామ పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి అక్కజల్లలు అందరు కూడా మరి మీకు నమస్కారాలు, మీకు శుభాకాంక్షలు. ఇక ఇక్కడ కొంచెం ఫర్నిచర్ లేదు కానీ ఒక వారం 10 రోజులు కానీ అప్పటి నుండి ఇక్కడ నుండే మనకు గ్రామ పంచాయతీ ఆఫీస్ స్టార్ట్ అవుతుంది. అన్ని పనులు ఇక్కడ నుండే అవుతాయి. సో కాబట్టి మీకు అందరు కూడా అంటే ఇంత చక్కటి గ్రామ పంచాయతీని, ఈ చిన్న గ్రామం అయినప్పటికీ మరి రోడ్డు దగ్గర మంచిగా పార్కింగ్ కూడా ఉంది, అంతా బాగుంది. సో దీన్ని అన్ని విధాలుగా మీరు సక్రమంగా వాడుకొని మరి గ్రామం ఈ ఆఫీస్ ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ మీకు అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అంటే మీకు అందరు కూడా తెలుసు, మీ అందరూ ఓట్లు వేయడం వల్ల ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు మేము చెప్పినటువంటి 6 గ్యారంటీలు అన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం, ఒకటి ఒకటి ఒకటి. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు కొంచెం మీకు ఇక్కడ నుండి వస్తే బాగుంటుంది. గిట్ల అన్నీ ఒకసారి కావు. ఇప్పుడు 10 ఏళ్ళలో టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేయాలి, మరి ఇప్పుడు 3 ఏళ్ళకి అన్నీ చేస్తున్నాము, ఇంకా మళ్ళా కాక మీరు కొంచెం ఓపిక పట్టండి, అన్నీ చేసి పెడతాం.
ఓకేనే సార్, ఓకేనే.
సరేనా?
కానీ కరెంట్ మాత్రం తొందర మెయిన్ 10 ఫ్యామిలీ 20 ఫ్యామిలీ ఖరాబ్ అవుతుంది కరెంట్ మెయిన్.
ఇప్పుడు మీకు కొత్తగా గ్రామ పంచాయతీ అయింది,
కరెంట్ మెయిన్ తీపిస్తారు.
అదే చెప్తున్నా కదా,
కరెంటుకి చెప్పి.
ఆర్టీసీ బస్సు మీకు ఫ్రీగా ఇస్తున్నాం. తర్వాత 10 లక్షల రూపాయలది ఆరోగ్యశ్రీ 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచినాం. అదే కాకుండా ఇంకా మీకు రేపు 27వ తారీఖు నాడు సోనియమ్మ కూతురు ప్రియాంక గాంధీ గారు మనకు చేవెళ్ళ, మనకు హైదరాబాద్ దగ్గర చేవెళ్ళగా ఉంటుంది, ఒక పట్టణం ఉంటుంది. అక్కడికి వచ్చి మీకు అందరు కూడా కావాల్సినటువంటి ఇప్పుడు రేపటి నుండి మీకు 500 రూపాయలకే సిలిండర్, అదేవిధంగా ఇంట్లో మనం చూసాం, కరెంటు బిల్లు పేరు మీద ఒకసారి యూజర్ ఛార్జ్ అంటారు, ఒకసారి డెవలప్మెంట్ ఛార్జ్ అంటారు, ఒకసారి అడ్వాన్స్ డిపాజిట్ అంటారు. రకరకాల ఒక బుగ్గ వాటిలో కూడా 500, 1000, 2000 వసూలు చేసారు. మేము ఎన్నికలప్పుడు చెప్పినాం మీకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది సోనియమ్మ మాట, మీకు 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం. ఇవాళ రేపు ప్రియాంక గాంధీ గారు ఈ 500 రూపాయలకే సిలిండరు ఇప్పుడు ఎంత ఉంది? 1300 ఉందా? 1300 ఉన్నది. 1300 500కి ఇస్తున్నామంటే ఎంత? 800 రూపాయలు. అదేవిధంగా మీకు 2 నెలలకు ఒక సిలిండర్ వచ్చినా కానీ మన సంవత్సరానికి 6 సిలిండర్లు అనుకుంటే అందాదా మీరు ఎంత వాడతారు అన్నది, 6 సిలిండర్లు అనుకుంటే 8 6 4000, 5400 రూపాయలు లాభం మీకు ఒక ఇంటికి, ఒక కుటుంబానికి అనుకోరాదు, ఇంటికి కూడా కాదు, ఒక కుటుంబానికి. అదేవిధంగా కరెంటు కూడా నెలకు 200 రూపాయల యూనిట్లు మీకు కరెంటు ఫ్రీ. నాకు తెలిసి ఇప్పుడు ఈ మన ఈ కాలనీలో ఏసీలు అవి వాడకుంటే మీకు ఎవరు కూడా కరెంటు బిల్ రాదు, జీరో కరెంట్ బిల్ రేపటి నుండి. సో ఇది కాంగ్రెస్ పార్టీ. మనం చెప్పినాక 3 నెలలు కూడా కాలే, ఇంకా 9వ తారీఖు నాడు ప్రభుత్వం వచ్చింది, 7వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇలా ఇంకా 7వ తారీఖు నాడు రాలే, ఇంకా ఇలా మనం ఎంత 26లోనే ఉన్నాం, అంటే ఇంకా 10 రోజులు ఉన్నది, 90 రోజులు కాలే, 80 రోజులకే మీకు చెప్పిన దాంట్లో పెద్ద సగం చేసి పెడుతున్నాం. అది ఇంకా ఇండ్లు లేవంటుందా అమ్మ? ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లు మీకు ఇప్పుడు మొన్న ప్రజాపాలనలో అట్లా కాదు, అభయహస్తం కింద ప్రజాపాలన కింద మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు కదా ఇండ్లు లేని వాళ్ళు, ఇటు వినండి, ఖచ్చితంగా మీ ఇంటింటికి మళ్ళీ వస్తారు, అవన్నీ కంప్యూటరైజ్ అవుతున్నాయి. డేటా అంతా వచ్చిన తర్వాత అధికారులు మీ దగ్గరకు వస్తారు. వచ్చిన తర్వాత మళ్ళీ మీకు ఇండ్లు అంటే వాస్తవాలు ఏంది, భూమి ఉన్నదా లేదా, ఇల్లు ఉన్నదా, మరి భూమి లేని వాళ్ళు భూమి ఇచ్చుడా, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఎట్లా 5 లక్షలు ఇచ్చుడా, కులాన్ని బట్టి 6 లక్షలు ఇచ్చుడా, ఇవన్నీ కూడా నిర్ణయిస్తాం త్వరలోనే. మరి తప్పకుండా ఇంకా 6 నెలలు సంవత్సరంలో మీకు ఇండ్లు కూడా కొన్ని వస్తాయి. అయితే అది కాకుండా ఇక్కడ మీకు అందరికీ కూడా తెలుసు, ఇక్కడ బ్రిడ్జ్ మీద, ఈ వాగు మీద, ఈ డ్రైనేజ్ మీద బ్రిడ్జ్ కూడా అప్పుడు నేనే ఇచ్చిన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు. అయితే ఇప్పుడు చెప్తున్నారు మన కరెంటు కూడా వైర్లు కూడా మీదనే ఇండ్ల మీదనే ఉన్నాయి, ప్రాణానికి అపాయం ఉన్నదని చెప్తున్నారు. ఇప్పుడే ఇక్కడ మన ఇంజనీర్ గారు ఉన్నారు, జై గారు, వాళ్ళకి చెప్పిన ఎస్టిమేషన్ ఏమి అని చెప్పి, మీరు అందరు కలిసి చేసుకుంటే ఓకే, లేదంటే కూడా మేము ఏదైనా ఫండ్ కదా అన్న ఏదైనా తీసుకొని వచ్చి అదే మీకు అది పని చేపిస్తుంది, వైర్లు షిఫ్ట్ చేపిస్తా.
ఒక గేటర్ మాత్రం గేటర్ కూడా లేదు సార్.
గడ్డలు, రోడ్లు, ఇండ్లు అన్నీ ఒకటి ఒకటికి అవుతాయి.
సతీష్. సతీష్.